ఓం గంగణవతే నమ ఐం సరస్వత్యై నమ శివాయరువే నమ జయ గురుదే నమ ఆపాదారహత్రం దాతరం సర్వంపదాం లోకాభిరామం శ్రీరామం భుయో భుయ నమాం జయ గురుదత్త్రేయవీసర్వూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమోనమరుదత్త్రేన్ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుబ్జో నమోన్నమ యూట్యూబ్ ప్రేక్షలకి అందరికీ కూడా నమస్కండి నేను శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జూనెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధన లాభం ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ధనప్రాప్తి లభించడానికి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆకస్మికంగా ధనయోగం వ్యాపారంలో బాగా కలిసి రావడానికైనా కానీ మరియు ఉద్యోగుల్లో ప్రమోషన్స్ రావడానికైనా కానీ మరియు ఏ గ్రహం అంతా కూడా కారణమవుతుంది ఆ గ్రహం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక వి వివాహాది శుభకార్యాలు జరగాలన్నా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలన్నా ఏ గ్రహానికంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్నవశాత్తు కానీ ఈ యొక్క గోచార రత్యవశాత్తు కానీ మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిష ప్రామాణికంగా ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీకు అంతా కూడా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్ట్రమ శని ప్రభావం కానీ ఆష్టమ శని ప్రభావం కానీ దోష నివారణార్థం ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్రంగా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా ఏ దోషం ఉంది విశ్లేషణ చేసుకుంటూ ఈ యొక్క జూనెల మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా అదృష్ట యోగము ఐశ్వర్యోగము ఆకస్మిక ధన ప్రాప్తి అంతా కూడా లభించడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ప్రాప్తి అంతా కూడా లభించి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే కనుక శీఘ్రంగా మహాలక్ష్మీదేవి శాశ్వత స్థల నివాసంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి అంతా కూడా మీకు శీఘ్రంగా అనుగ్రహించి ఐశ్వర్యోగము ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి వారాహిదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల మంచి యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే శత్రు బాధ నివారణ చేసుకుంటారు వారాహిదేవి గురించి చెప్పుకోవాలి అంటే పట్టణంలో అంతా కూడా ఉగ్రవారాహిదేవి ఆరాధన అంతా కూడా చేస్తుంటారు ఉగ్రవారాహిదేవి అని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆ అమ్మవారు విశేషంగా కాశీపట్నానికి క్షేత్రపాలికులుగా ఉంటారనమాట మరియు మనకి దేవి భాగవతంలో అంతా కూడా ఇతిహాసంలో చెప్పడం జరుగుతుంది దేవి భాగవతంలో అంతా కూడా లలిత త్రిపరసి దేవి అమ్మవారికి ప్రధానంగా లలితా త్రిపరసింధ దేవి అమ్మవారికి అంతా కూడా సాక్షాత్ సైన్యాదక్షరాలుగా అమ్మవారికి జగన్మాతకంతా కూడా ప్రధానమైన సైన్యాదక్షరాలుగా ఉంటుంది సైన్యాదక్షరాలుగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారికి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల ప్రతినిత్యం కూడా అమ్మవారి చేతిలో అంతా కూడా హలాయుధం అనేది ఉంటుందన్నమాట హలాయుధం అనేది ప్రధానంగా చూసుకుంటే నాగలి ఉంటుంది భూమి కారకంగా చెప్పడం జరుగుతుంది భూసంపద లభించడానికైనా కానీ పాడి పంట సకల్లో వర్షం అంతా కూడా పడి మీకంతా కూడా పంటలు బాగా పండాలన్నా కానీ మంచి అభివృద్ధి కలగాలన్నా ఐశ్వర్యయోగం సిద్ధించాలన్నా శత్రు బాధలు భూతప్రేత పిశాచాత బాధల నుంచి బయటపడాలన్నా ఈతి బాధల నుంచి బయటపడాలన్నా ఇంట్లో కష్టాల నుంచి ఆకస్మిక కష్టాల నుంచి బయటపడాలన్నా ఆకస్మిక ధనయోగం సిద్ధించాలన్నా వారాహిదేవి ఆరాధనంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులంతా కూడా ప్రధానంగా ఈ మాసం అమావాస్య తర్వాత నుంచి వచ్చే మాసం అంతా కూడా ఆషాఢ మాసం నవరాత్రి అంతారు ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి మొదలవుతుంది జూన్ నెల మాసంలో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో నవరాత్రిలో అంతా కూడా అమ్మవారికి విశేషంగా షోడచోపచార పూజలు అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చిన విధానంగా అంతా కూడా అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిరాత్రి అభిషేకం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఎనిమిదిన్నర నుంచి పూజ చేయాల్సి ఉంటుంది అమ్మవారికి లేదు ఆరున్నర నుంచి తొమ్మిదిన్నరలోపు కానీ లేదంటే కనుక చంద్రోదయ కాలం నుంచి ప్రధానంగా చూసుకుని ఆ సమయంలో అంతా కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం వల్ల ఖడ్గమాల స్తోత్రాన్ని విశేషంగా పఠించడం వల్ల అమ్మవారికి పదహారు నామాలు అనేది ఉంటాయి ఈ యొక్క షోడశ నామాలు అంటారు దీన్నంతా కూడా నామాలంతా కూడా పఠించుకోవడం వల్ల సమయ సంకేత అయ్యే నమ వార్తలు ఏ నమ ఈ యొక్క నామాలతో కానీ ఈ యొక్క పంచమ్యాయ నమ పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా విశేషమైన రోజు అనమాట ప్రధానంగా అమ్మవారికి పంచమ్య నమ అనే విశేషమైన నామం ఉంటుంది అమ్మవారికి ఇటువంటి విశేషమైన నామాలతోటి వరాహి దేవి అన్నంతా కూడా వరాహముఖంతో ఉంటుంది కావున ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ఉగ్రదేవత ఆరాధన అంటారు దీన్నంతా కూడా ప్రధానంగా గుప్త నవరాత్రులు అంటారు అంతా ఎవరైతే వేద బ్రాహ్మణులంతా కూడా నిత్యం ఆరాధన చేస్తుంటారు అటువంటి వేద బ్రాహ్మణులతోటి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు ఉండే అకాల కష్టాలు కానీ దీర్ఘకాలికమైన అనారోగ్య ఇబ్బందులు కానీ దీర్ఘకాలికంగా ఉండే దుఃఖాలు కానీ ప్రధానంగా ఎవరికి చెప్పుకోలేని దుఃఖాలంతా కూడా ఉంటాయి మానవులకి అంతా కూడా అటువంటి కష్టాల నుంచి బయటపడడానికి శీఘ్రంగా యోగం సిద్ధించడానికి సంపూర్ణ మనశ్శాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక వారాహి దేవిని ఆరాధన చేస్తూ ఉండడం విశేషంగా ఈ వారాహి అంతా కూడా ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మీ ఇంట్లో కూడా ఆమెనితో దీపారాధన చేయడం పొద్దున అష్టోత్తర నామాలతో అమ్మవారి కుంకుమార్చన చేసుకొని పండో ఫలమో పానకం అంతా కూడా నివేదన చేయడం అమ్మవారికి అంతా కూడా పానకం నివేదన చేయడం వల్ల చాలా ఇష్టం ప్రధానంగా బెల్లం పానకం అంతా కూడా మిరియాలు కొంచెం సొంటి పొడి అంతా కూడా వేసేసి ఘాటుగా ఉండే పానకం అంతా కూడా నివేదన చేసి ఆ తీర్థంగా తీసుకోవడం ఇంట్లో వాళ్ళంతా కూడా ఎవరైనా భక్తులు వస్తాయి కనుక భక్తులు కూడా పెట్టడం అట్లాంటి చేస్తుంటే కనుక పానకం అనేది విశేషంగా అమ్మవారికి ఉంటుంది మరియు అమ్మవారికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండాలి అఖండ పుణ్య ప్రాప్తి అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గాదేవి దేవాలయంలో ఈ వారాహి దేవికి ప్రీతికరంగా ఈ వారాహి నవరాత్రి సమయంలో అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మీకు దగ్గరలో ఉండే వారాహి దేవాలయం ఉంటే గనుక ఎక్కడైనా దగ్గరలో ఉంటే కనుక వారాహి దేవాలయంలో వెళ్ళి ప్రధానంగా అక్కడ నవరాత్రులు జరిగే సమయంలో అంతా కూడా లలితా సహస్రనామ పట్టణం కానీ మరియు వారాహిదేవి సహస్రనామ పట్టణం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది శత్రుబాధలు అకాల కష్టాల నుంచి వెయబడ్డం ఇంట్లో చికాకులు కానీ కోర్టు కేసులు కానీ దాని నుంచి వెయబడ్డం జరుగుతూ ఉంటుంది ఆకస్మిక ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అమ్మవారికి విశేషంగా దద్ద్యో దద్దాన్యా ప్రధానంగా చూసుకుంటే దద్దోజనం అనేది అమ్మవారికి ప్రీతికరంగా ఉంటుంది అన్నాభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా విశేషంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి మల్లెపూలతో అర్చన చేయడం వల్ల విశేషంగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా అమ్మవారికి ఇష్టంగా ఉంటుంది ఈ యొక్క ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల హరిద్రోదకం అంటారు దీనిని అంతా కూడా గంగాజలల్లో అంతా కూడా మంచినీళ్ళల్లో అంతా కూడా మంచి ఆడిచ్చిన పసుపునంతా కూడా గంధం కలిపి అమ్మవారికి అభిషేకం చేయడం వల్ల ఈ యొక్క శీఘ్ర కళ్యాణ యోగము గురుబలం పెరగడానికి అవకాశం ఉంటుంది శుక్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది సర్వగ్రహ దోష నివారణ జరగడానికి నుంచి శనిగ్రభావాన్ని పెట్టబడటానికి వారాహిదేవి ఆరాధన అంతా కూడా విశేషంగా అందరికీ కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి విశేషమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితి వ్యతిరేకం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా ఐశ్వర్యోగము ప్రాప్తి ఆకస్మిక ధనలాభం అంతా గుర్తించడానికి ఈ యొక్క నెల మాస ఫలితాల్లో భాగంగా అఖండ ఈశ్వర్యోగం ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది అందరి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశి ఫలితాలంతా కూడా తెలుసుకుందాం రాశి జాతకులంతా కూడా నెల మాసంలో ఫలితాల్లో భాగంగా విశేషంగా ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ యొక్క బుచిగ్రహ జాతకులకంతా కూడా మంచి యోగకరమైన జీవితం ఆకస్మిక దళాలతో సిద్ధించడానికి పరిష్కారం చూసుకుంటే మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరోగ్యం చేసుకోవడం వల్ల మరియు వారాహి అష్టోత్తర నామాలతోటి షోడశ నామాలతోటి కుంకుమార్చన చేసుకోవడం వల్ల కగ్గమాల స్తోత్రం తోటి కుంకుమార్చన అర్చన చేసుకోవడం వల్ల పసుపుతో అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి ప్రీతికరంగా ప్రధానంగా పసుపు కుంభ మాలనంతా కూడా దుర్గాదేవి దేవాలయంలో కానీ వారాహిదేవి దేవాలయంలో కానీ ప్రధానంగా వారాహిదేవి ఫోటో ముందైనా కానీ ఈ యొక్క పసుపు మాలనంతా కూడా హారలాగా చేసి సమర్పించడం వల్ల అక్కడ గురుబలం పెరుగుతుంది వివాహ శుభకార్యాలు జరగడానికి కానీ మీకంతా కూడా ఉద్యోగంలో మార్పులు లభించడానికి కానీ ఆకస్మిక దల్లాభ దనియోగం సిద్ధించడానికి వారాహిదేవి నవరాత్రులు భక్తి శ్రద్ధగా వీరంతా కూడా చేసే పూజ అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితాన్ని చేయటంగా మారుతూ ఉంటుంది మీరంతా కూడా వారాహిదేవి ఆరాధన చేయండి మంచి అవకాశం చేస్తాయి ప్రధానంగా చూసుకుంటే బెల్లం తావాటం కానీ మోహర్ చిత్రంగా పానకాన్ని కానీ వడకప్పు కానీ ఈ యొక్క చిత్రాన్ని మనం చెప్పేసి అంటారు కానీ ఈ విధం చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది ధనలాభం యోగం సిద్ధిస్తుంది పూష్మాట ధనాన్ని దానం చేయాలి ప్రతి నిత్యం గోమాత సేవం చేయండి పచ్చికా తిరగటువంటి వ్యాసం సమర్పించండి సమయ సంగీతాయన వార్తాలీన దండనాదాయన వారాహి వారాహి దేవ్యే సర్వశత్రు వినాశిన్యే నమ సమయ సంగీత అయిన మనం ఇటువంటి నామాలతోటి పంచమే మనం బ్రహ్మంతో ప్రతినించి కూడా ఆరాధన చేసుకోవడం వల్ల అమ్మవారిస్తుంది వార్తలు ఇదేమి లేమో కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శత్రు నివారణ జరుగుతుంది శత్రు భయ నివారణ జరుగుతుంది ప్రధానంగా మీకు అంతా కూడా ఆనందమైన జీవితం ఉంటుంది మహాలక్ష్మి ఆవిరి చరిత్రను వింటూ ఉండాలి తద్వారా మీకు ఇంతా కూడా మహాలక్ష్మి అంతా కూడా ఆ క్షీరసాగర మృదంలో అంతా కూడా ఏ రకంగా జరించింది అమ్మవారి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ అమ్మవారితో పాటు ఎటువంటి దివ్యమైన వర్తలు అంతా కూడా వచ్చాయి ఒక అమృతం బాణం అంతా కూడా ఏ రకంగా వచ్చింది ఆ మోహిని ఘట్టం అంతా కూడా ఏ రకంగా జరిగింది అటువంటి దివ్యమైన చరిత్ర అంతా కూడా లాగా వింటూ ఉండడం వల్ల అంతా కూడా మూడు సార్లు ప్రయాణం చే పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారి చరిత్రను వినడం వల్ల మహాలక్ష్మి చరిత్రను వినడం వల్ల ఆకస్మిక గురు చరిత్ర వల్ల దత్తాత్రేయ గురు చరిత్ర కారణం చేయడం వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితంతో పాటు ఐశ్వర్యము ధనప్రాప్తి రాజయోగం దీర్చడానికి అవకాశం ఉంటుంది